బండ్లగూడ సన్‌సిటీ పెనెగ్రోవ్ కళాశాల సంస్థ విద్యార్థులు ఈ సంవత్సరం ఇంటర్ ఫలితాల్లో తెలంగాణ స్టేట్ ర్యాంక్ సాధించిన సందర్భంగా విద్యార్థిని విద్యార్థులను డైరెక్టర్ సాంబశివరావు మరియు భరద్వాజాలు పూలమాలలతో సెలవుతో సన్మానించారు. ఈ సందర్భంగా సాంబశివరావు మాట్లాడుతూ తమ సంస్థ స్థాపించిన 6 సంవత్సరాల నుంచి విద్యార్థులతో మంచి ఫలితాలు సాధిస్తున్నామని, ఈ విజయానికి కారకులైన అధ్యాపక బృందానికి తమపై నమ్మకం పెట్టి వారి పిల్లల్ని పెన్గ్రోవ్ సంస్థలతో చేర్పించిన తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వారి విద్యా సంస్థ తరఫున తెలంగాణ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన సోమిశెట్టి అనుజ్ఞను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్మానించడం గర్వకారణమని మరియు వెంకటసాయి కృష్ణ ఆల్ ఇండియా ర్యాంక్ 304 సాధించడం సంతోషకరమన్నారు.
రావడానికి కారణం ముఖ్యంగా మా సాంబ సార్ గారు, అలాగే పైన్ మేనేజ్మెంట్ ఇంకా స్టాఫ్. నాకు చాలా ఎంతో ఆనందంగా ఉంది. మా పేరెంట్స్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. నేను ఫస్ట్ ఇయర్లో వచ్చినప్పుడు నాకు అంతగా ఏం అవగాహన లేదు. సారే ముందు నుంచి మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించారు. మేము.
Mainly Mr. Sambasiva Rao sir, he's our dean, our director, and as well as our math lecturer. They solve all our doubts and like help us in every. They help us in every doubts whatever we have. So we are very.
Rishika Reddy, కీర్తి, ఈ ఐదుగురు స్టూడెంట్స్ 467 సాధించారు. వీరితో పాటు 460 అబౌవ్ 57 స్టూడెంట్స్ సాధించి ఇంటర్మీడియట్ ఫలితాల్లో మా కాలేజీ తరపున ప్రభంజనం సృష్టించారు. ఇందులో కోఆపరేట్ చేసిన మా అధ్యాపకులకు, పేరెంట్స్కు, విద్యార్థులందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, సో చాలా ఈ రిజల్ట్స్ వచ్చినందుకు చాలా ఆనందపడుతున్నాము. So congratulations to all students.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.